హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా అంటే చాలా బాగున్నాము. ఎప్పటి నుంచో నేను సంక్రాంతి పండుగ అయితే చాలా అయితే చాలా మిస్ అయిపోయానండి. నిజంగా చాలా ఫీల్ అవుతూ ఉంటాను. మా ఇప్పుడైతే మా పిల్లలు కూడా ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే అమ్మమ్మ ఇంటికాడ సంక్రాంతి పండుగ చాలా బాగా చేసుకుంటారని. కానీ వాళ్ళు చిన్నప్పుడు అయితే ఉన్నాను, కానీ వాళ్ళు స్కూల్ స్టార్ట్ అయ్యాక స్టార్ట్ అయ్యాకైతే స్కూల్ స్టార్ట్ అయ్యాక అయితే అసలు చాలా అంటే చాలా మిస్ అయిపోయానండి. ఎందుకంటే స్కూల్లో హాలిడేస్ అయితే ఇవ్వరు కదండి. సంక్రాంతికి ఇక్కడ అయితే పెద్ద పండుగ రోజు ఒక్కరోజే సెలవు ఇస్తారండి. ఇంకా దీపావళికి అయితే ట్వంటీ డేస్ ఇస్తారు. ఇంకా అయితే దసరాకి కూడా పెద్ద ఇవ్వరు, కానీ వినాయక చవితికి ఇస్తారు వన్ వీక్. ఇంకా క్రిస్మస్కి టెన్ ఫిఫ్టీన్ డేస్ ఇస్తారన్నమాట. అప్పుడే నేను అమ్మాళ్ళ ఇంటికి వెళ్ళాను కదా, అదే వీడియో అన్నమాట. ఇప్పుడైతే మా పిల్లలైతే వాళ్ళ అత్తయ్య వచ్చి తీసుకెళ్తాం, మా ఆడపడుచు కేకేసాం మేము సంక్రాంతి పండుగ. వాళ్ళకి రాను ఏదో పని ఉందనేసి రానన్నారన్నమాట. అందుకనేసి మా పిల్లలైతే వాళ్ళ అత్తయ్యలు వచ్చి తీసుకెళ్ళిందన్నమాట. ఇంకా అయితే ఇది మా అమ్మ ఇంటికాడ వీడియో అండి. ఇంకా మా పక్కన మా వాళ్ళందరూ కలిసి ఇంకా ఒక్కొక్కరు ఒక్కో రకం ఐటమ్స్ అయితే వండుకుని ఒక చోట కూర్చుని చక్కగా తింటున్నారు. చూసారా ఎంత బాగా చేసుకుంటున్నారో వాళ్ళు. ఇంకా అందరితో కలిసి వాళ్ళు చాలా అంటే చాలా సరదాగా చేసుకుంటున్నారండి. మేమైతే చాలా అంటే చాలా మిస్ అయిపోయాము. ఒకటే పెద్ద అరిటాకు వేసుకుని అందులోనే అందరూ తింటూ చాలా హ్యాపీగా ఉంటుంది కదండి. ఇంకా బంగాళదుంప కూరమ, కొబ్బరికాయ పచ్చడి, పులిహోర, ఇంకా అమ్మ అయితే చక్కెర పొంగల్ చేసుకెళ్ళిందంట. అమ్మ చక్కెర పొంగల్ చేసిన వీడియో కూడా అయితే చెల్లి అయితే పెట్టిందన్నమాట. ఇంకా రైసు, సాంబారు, పప్పు పులుసు, వంకాయ కూర, ఇంకా చాలా అంటే ఇంకా పెళ్ళి భోజనానికి ఎన్ని ఐటమ్స్ అయితే వండుకుంటారో అన్ని ఐటమ్స్ ఒక్కొక్కరు రెండేసి రకాలు అయితే వండుకుని పట్టుకెళ్ళారండి. కొబ్బరికాయ పచ్చడి ఇంకా ఎంత బాగుంటుందో కదండి. ఇలాగా అందరూ ఒక్కొక్క కంచంలో పెట్టుకుని తింటే సూపర్ అయితే సూపర్గా ఉంటుంది. ఇంకా అమ్మ అయితే కొ చక్కెర పొంగల్ చేసిందని చెప్పాను కదండి. దానికోసం అయితే కొబ్బరికాయ ముక్కలు, డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ వేపుతుందన్నమాట. నెయ్యి వేసి, అది కూడా ఇంట్లో చేసిన నెయ్యి అన్నమాట. ఇంకా సూపర్ టేస్ట్ అయితే వచ్చేస్తుంది. చక్కెర పొంగల్ చాలా బాగుంటుంది కదండి, చేసుకునేలా చేసుకోవాలి. నాకైతే అసలు రాదు, కానీ అమ్మ అయితే అన్ని వంటకాలు చాలా అంటే చాలా బాగా చేస్తుంది అన్నమాట. ఇప్పుడు మా అమ్మ ఇంటికి వెళ్ళినప్పుడు అమ్మతో మీరు కామెంట్ చేయండి ఏ ఐటెం కావాలో, నేను అన్ని ఐటమ్స్ అయితే చేసి అయితే కంపల్సరీ చూపిస్తాను. చక్కర పొంగల్ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా మా పిల్ల మా పిల్లలైతే చాలా ఈ వీడియోస్ చూసి చాలా అంటే చాలా మిస్ అయిపోయారు అన్నమాట. ఇంకా నరసాపురం అయితే శ్రీముఖిని అవినాష్ వచ్చారు. ఆ వీడియో కూడా మా చెల్లి అయితే పంపింది. ఆ క్లిప్ కూడా ఇక్కడ యాడ్ చేస్తున్నాను చూడండి. ఇంకా మా పిల్లలు అయితే వాళ్ళ అత్తయ్య ఇంటికి వెళ్ళారు కదండి. అక్కడైతే వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా చాలా అల్లరి అయితే చేశారంట. వాళ్ళ అత్తయ్య అయితే వీడియో తీసి పంపింది. ముక్కు పుడకలు పెట్టుకుని ఇంకా చాలా మే రోజంతా మేకప్ వేసుకుంటా ఏదో రకంగా అలాగే చేస్తూ ఉండేవారంటండి. వాళ్ళ అత్తయ్య నాకు ఇది ఇలా చేస్తున్నారు అనేసి వీడియో తీసి పంపిందన్నమాట. ఇంకా మా శృతి అయితే మరీని ముక్కు పుడకెట్టుకొని చూసారు కదా. ఇది మా పెద్దమ్మాయి అండి. మా చిన్నమ్మాయి అయితే అది కూడా అంతేనండి. ఇంకా మేకప్ ఈ రోజంతా మేకప్ వేసుకుంటూ ఉంటారు. మేకప్ అంటే ఇంకేం కాదులేండి, ఒక రకం తీసి ఇంకో రకం తగిలిస్తూ ఉంటారు అన్నమాట. ఇంకా వాళ్ళు అయితే తీసుకురావడానికి అయితే వాళ్ళ డాడీ అయితే వెళ్ళారు. నేను స్టేషన్ కాడికి అయితే వెళ్ళాను అనమాట. ఒక ట్రైన్లు వస్తాయి స్టేషన్లోని. ఇక్కడికి వెళ్ళి నేను వాళ్ళ డాడీ కోసం అయితే వెయిట్ చేస్తున్నాను. పిల్లల్ని తీసుకుని వస్తున్నాను, స్టేషన్ కాడికి రా, మళ్ళీ నేను డ్యూటీకి వెళ్ళాలి అన్నారన్నమాట. అందుకనేసి నేను టైం అయితే ఫోర్ ఓ క్లాక్ అవుతుందండి. నేను వచ్చి అయితే ఇక్కడ వెయిట్ చేస్తున్నాను. ఇప్పుడు వస్తుంది అన్నమాట ట్రైన్ వచ్చేసింది, వాళ్ళు తీసుకొచ్చేసాను. ఎందుకంటే వాళ్ళు వచ్చాకైతే ఇంకా ట్రైన్ నుంచి చాలామంది దిగుతారు కదా, రద్దీ ఎక్కువైపోయింది. ఇంకా వీడియో తీయటాకైతే కుదరలేదు. ఇంకా వెళ్తూ వెళ్తూ జియో మార్ట్లో ఆర్డర్ పెట్టేసి అయితే వెళ్ళానమాట. వచ్చినప్పటికైతే వచ్చేసింది, ఫిఫ్టీన్ మినిట్స్లో అయితే వచ్చేసింది. ఇదండి రాక్ పింక్ సాల్ట్. ఇంకా పిల్లలకైతే నువ్వుల లడ్డు చేస్తున్నాను కదా, నువ్వుల లడ్డు ఇంకా పింక్ సాల్ట్ని ఇంకా బ్లాక్ సాల్ట్ ఒకటి చేశానండి. ఇంకా నూనె ప్యాకెట్టు నేను మీకు చాలాసార్లు చెప్పాను కదండి. నేను ఎక్కువ నా ఇంట్లో గ్రోసరీ అంతా చాలా మటుకి జియో మార్ట్లో నేను వారానికి త్రీ ఫోర్ టైమ్స్ అయితే చేస్తాను. అది కూడా నేను మనకు బయట మీద తక్కువ కాస్ట్ ఉంటేనే చేస్తాను. అది కూడా నువ్వులు అంటారా బయట అయితే చాలా ఎక్కువ రేటు, మనకి ఇందులో డిస్కౌంట్లో వచ్చినాయి. సాల్ట్ అంటారా ఇది రేట్ ఎక్కువేనండి, ఎందుకంటే ఆర్గానిక్ ఇంకా హెల్త్ హెల్దీ అనేసి వైట్ సాల్ట్ అయితే స్కిప్ చేసి మేము పింక్ ఇంకా బ్లాక్ సాల్ట్ అయితే వాడుతున్నాము. బ్లాక్ సాల్ట్ అయితే టేస్ట్ అయితే వేరేగా ఉందండి, అజినోమోటో టేస్ట్ లాగా ఉంది. అదైతే ఓన్లీ లెమన్ వాటర్కి వాటర్లో కలుపుకున్నప్పుడే వాడుతున్నాం అన్నమాట. ఇంకా ఉల్లిపాయలు పత్తాకోబీ అయితే చేస్తాను. ఇంకా హార్పిక్ బాటిల్ అయితే రెండు మాట, ఒకటి కొంటే ఒకటి ఫ్రీ మాట. ఇంకైతే సందాలు అయితే ఇక్కడ మా బిల్డింగ్లో అయితే ఒకళ్ళది పెళ్ళండి. వాళ్ళైతే ఇంకా హల్దీ ఫంక్షన్కి మా చిన్నమ్మాయి అయితే ఫస్ట్ వెళ్ళొచ్చేసింది చూసారా, మొహానికి హల్దీ ఎలా పూసేసారో. ఇక్కడ హల్దీ ఫంక్షన్కి మనకులాగే మొహానికి పసుపు అయి రాస్తూ ఉంటారు అన్నమాట. ఇంకా ఎల్లో కలర్ బట్టలు అయితే వేసుకుంటారు. చిన్న అమ్మాయి దగ్గర ఇదే కలర్ అయితే బట్టలు ఉన్నాయి, ఎల్లో కలరు. నా దగ్గర అయితే ఎల్లో కలర్ ఏమీ లేవు, కానీ నేను నార్మల్గానే చీర కట్టుకుని అయితే వెళ్ళాను అనమాట. అక్కడ కూడా భోజనాలు తినేసి అక్కడే మాట. ఈ నైట్ అయితే అక్కడ భోజనాలు ఉంటాయి. రేపు అయితే పెళ్ళి.
భోజనాలు అయితే అవి కూడా చూపిస్తాను. ఫస్ట్ చూపించాను కదండి, అవే ఫస్ట్ సలాడ్ అయితే ఇస్తారండి. ఇలాగ క్యారెట్, బీట్రూట్, ఆనియన్, కీరా, ఇంకా ఇంకా పప్పుని అన్నం అండి. మా శృతి అయితే ఎక్కడికి వెళ్ళినా పప్పు అన్నమే తింటుందండి. ఇంకా చోలే భటూరి అన్నమాట. ఇది అంటే కాబూలీ చనా కూరని బంగాళదుంప ఫ్రై అండి. ఇదైతేనే పూరీలోకి అయితే చాలా బాగుంటుంది. ఇదైతే నూడిల్స్ ఇంకా ఫ్రైడ్ రైస్ అండి, చైనీస్ ఫుడ్. ఇదైతే
మంచూరియన్.
మంచూరియన్ అండి. అది అది కప్లో వేసేస్తున్నారు చూసారు కదా, అది మంచూరియన్ అనమాట. ఫస్ట్ అయితే ఇందులో ఇంకా పాపడను పూరి అన్నమాట. ఇలాగైతే మేమైతే శుభ్రంగా తినేసానండి. నా ప్లేట్ అయితే ఖాళీ కూడా అయిపోయింది. నేను పెట్టిన మట్టుకి కొంచెం పెట్టించుకున్నాను, అది కూడా పూర్తిగా చేసేసాను. ఎందుకంటే ఫుడ్ వేస్ట్ చేయకూడదు కదండి. మా పిల్లలు కూడా మీకు ఎంత కావాలో అంత పెట్టించుకోండి, ఫుడ్ అయితే వేస్ట్ చేయొద్దని వాళ్ళకు కూడా అలాగే చెప్పాను అనమాట. మా పిల్లలు అయితే నూడిల్స్ పెట్టించుకున్నారండి. నేనైతే పూరిని చోలే భటూరి అన్నమాట, అదే కాబూలి శనగల కూర అయితే నేను తిన్నాను, వాళ్ళకైతే అదన్నమాట. నా వీడియో నచ్చితే లైక్ చేయండి.